నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులందరికీ ముఖ్య గమనిక. కువైట్లో ఉన్న భారతీయులకు సంబంధించి కువైట్ ఇండియన్ ఎంబసీ ఒక కీలక ప్రకటన చేసింది. కువైట్లో ప్రస్తుతం జాతీయ దినోత్సవ మరియు విమోచన దినోత్సవానికి సంబంధించి సెలవులైతే ఉండడం జరిగింది. ఈ నేపథ్యంలో కువైట్ జాతీయ మరియు విమోచన దినోత్సవాల నేపథ్యంలో కువైట్లోని భారత రాయబార కార్యాలయం బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ నిర్వహిస్తూ ఉన్న ఇండియన్ కౌన్సిలర్ అప్లికేషన్ సెంటర్లకు ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో ఇండియన్ ఎంబసీ సెలవు ప్రకటించింది. ఈ రెండు రోజుల్లో ఇండియన్ ఎంబసీ అత్యవసర కౌన్సులర్ సేవలను కొనసాగిస్తూ ఉందని చెప్పి ఇండియన్ ఎంబసీ ఒక ప్రకటనలో తెలిపింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకోవాలన్నా సరే, ఇండియన్ ఎంబసీని సంప్రదించి మీ యొక్క సమస్యలపైన ఫిర్యాదు చేయాలన్నా సరే, ఆదివారం సోమవారం సెలవు కాబట్టి మీరు మంగళవారం రోజు మళ్ళీ ఇండియన్ ఎంబసీ తిరిగి పునఃప్రారంభించబడుతుంది. కాబట్టి అందరూ ఈ విషయాన్ని గమనించాలని చెప్పి ఇండియన్ ఎంబసీ తెలిపింది. చాలా మంది తెలియక మనం చూసుకుంటే ట్యాక్సీలలో పది దినార్లు, పదహైదు దినార్లు, ఐదు దినార్లు ఖర్చు పెట్టుకొని ఇండియన్ ఎంబసీ ఉంటుందని చెప్పేసి వెళుతూ ఉంటారు. రేపు ఆదివారం సోమవారం సెలవు ఉంటుంది, మంగళవారం ఇండియన్ ఎంబసీ ఓపెన్ చేయబడుతుంది. కాబట్టి అప్పుడు వెళ్ళి మీరు మీ యొక్క పాస్పోర్ట్ రెన్యువల్ కానీ లేకపోతే మీకు సంబంధించిన సమస్యలపైన ఫిర్యాదు చేయవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.